నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుట్పల్లి. నిన్న విజయవాడ మహానగరంలో మొగలరాజపురంలో అత్యంత దయనీయ స్థితిలో ఈ కొండ చర్యలు విరిగిపడి నలుగురు మరణించడం జరిగింది. ఈ మొగలరాజపురం కొండ చుట్టూ విపరీతమైన ఆక్రమణలు నెలకొనడంతో ఈ విధంగా వర్షాలు పడినప్పుడు అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దీని పరిష్కారం ఏంటి, అసలు ఏంటనే విషయం ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, అసలు ఈ విషయాలు ఒకసారి తెలియజేయండి.
వస్తే
ఎంతకాలం నుంచి ఇక్కడ ఉన్నారు, అసలు ఈ విషయాలు తెలియజేయండి కొంచెం.
నేను పుట్టి పెరిగిందంతా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాను. నేను ఈ కొండ ప్రాంతాన్ని ముఖ్యంగా గతంలో ఉన్న పాలకులు ఎవరైతే ఈ కార్పొరేషన్ మొదటి నుంచి చేయలేరో కమ్యూనిస్ట్ నాయకులు పేద ప్రజల దగ్గర డబ్బులు తీసుకుని నిదానంగా కొండెక్కించడం మొదలుపెట్టారు. వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడడం ఈ కమ్యూనిస్టులు చేసే పని. కొండ ప్రాంతం మొత్తం ఆక్రమణకు గురైందంటే కారణం కేవలం కమ్యూనిస్ట్ నాయకులే. వాళ్ళు పేద ప్రజలకి చిన్న చిన్న అమౌంట్లకి ఆశపడి పేద ప్రజల దగ్గర ఆ డబ్బులు వసూలు చేసి ఇలా కొండపై నిల్లేసుకోమని ప్రోత్సహించి ప్రమాదాలు జరిగినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం ఇప్పిస్తామని మళ్ళీ దాంట్లో కూడా కమిషన్లు దండుకొని ఈ విధంగా కొండ ప్రాంతం మొత్తం ఆక్రమించారు. ప్రజల ప్రాణాలు చెలగాటం ఆడుతున్నారు. నిన్న మనం చూసినట్లయితే మన మొగలరాజపురంలో ఐదుగురు చనిపోయారు. ఇంకొకళ్ళ బాడీ దొరకాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఆరుగురు చనిపోయినట్టు. అలాగే చాలా ప్రాంతాల్లో ప్రాణ ప్రమాదం జరగకపోయినా ఇళ్ల మీద కొండ చర్యలు ఇరిగిపడి చాలా మంది నిరాశ్రయులు అయ్యారు. వీటిలన్నింటికి ప్రభుత్వం తక్షణ చర్య తీసుకుని ఇటువంటి ప్రమాద ప్రాంతంలో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేయించి వాళ్ళకి జేఎన్యూఆర్ఎం ఇల్లు ఏమైనా ఇప్పించి వీళ్ళని ప్రమాదం అంచుల నుంచి బయటపడారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వీళ్ళకి జేఎన్ఆర్ వీళ్ళు ఇచ్చినా సరే, అలాగే వీళ్ళకి కరెంటు కరెంటు కానీ లేకపోతే వీళ్ళకి మౌలిక సదుపాయాలు ఎవరు కల్పిస్తున్నారు? వాళ్ళకి ఇల్లు ఇచ్చినా సరే మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి కదా. మరి వీటి మీద ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు అక్కడే ఉండటానికి కారణం ఏమై ఉంటుంది?
ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని వీళ్ళు ఏంటంటే నగరం మధ్యలో ఉన్నామని చెప్పి ఒక అపోహతో ప్రమాద పంచుకుంటున్నారు. ప్రభుత్వం ఏం చేయాలంటే వీళ్ళకి ఇల్లు ఇచ్చిన తర్వాత గట్టిగా చర్యలు తీసుకుని వీళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి రాకుండా గట్టి శాశ్వతమైన పరిష్కారం చేయాలి. వెనక్కి వచ్చిన లెక్క అవసరమైతే వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామనే విధంగా భయపెడితే అప్పుడు వీళ్ళు వెనక్కి రాకుండా ఉంటారు. ఒక చోట మంచిగా ఇల్లు ఇవ్వడం వీళ్ళ వీళ్ళ రక్షణ కోసం చేస్తున్నాం కాబట్టి అది చాలా మంచి విషయం. అని వీళ్ళకి ఇల్లు ఇచ్చి వీళ్ళని ఇక్కడి నుంచి పంపించడం చాలా మంచిది. వీళ్ళే కాదు, వీళ్ళ తర్వాత జనరేషన్ అనేది వీళ్ళ పిల్లలు కూడా ప్రమాదంలో ఉంటున్నారు. అందువలన ప్రభుత్వం తక్షణం మంచి నిర్ణయం తీసుకుని వీళ్ళని ఇక్కడి నుంచి తరలించి ఏర్పాటు చేయాలి.
మరి ఇక్కడ ప్రభుత్వాలు చూస్తుంటే వీడికి పట్టాలు ఇస్తామని చెప్పి, అలాగే వాళ్ళు ఎంత పైనుంటే అంత పై వరకు మెట్లు ఏర్పాటు చేయడం, వాళ్ళకి సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా వెళ్తూ ఉంటే కొండ మొత్తం ఆక్రమణకు గురవుతుంది కదా, దాని గురించి మరి ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది?
కొండ మొత్తం ఆక్రమణ గురైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడల్లా జనాలు శవాలను లెక్కేసుకునే పరిస్థితి వస్తుంది. అది ప్రభుత్వానికి కూడా తెలుసు. అందుకని వాళ్ళని వాళ్ళ జీవితాలను ప్రమాదాలను నెట్టే బదులు వాళ్ళకి శాశ్వత పరిష్కారమైనటువంటి ఏదైనా ఇల్లు కేటాయించి వాళ్ళని అక్కడ పంపిస్తే చాలా మంచిగా ఉంటుంది. అది ప్రభుత్వం ఆలోచన చేయాలి. వాళ్ళ మంచి కోసం చేస్తున్నారు కాబట్టి కొంచెం కొంతమందికి ఇబ్బంది కలిగినా సరే ఆ పని చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ప్రజల ప్రాణాలు కూడా రక్షించబడతాయి.
ఇది సంగతి. ఇక్కడ ఇలా ఈ కొండ ప్రాంతాల్లో ప్రజలు వాళ్ళ ప్రాణాలను గాల్లో దీపాలుగా పెట్టి ఇక్కడ ఉండడం కంటే చక్కగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన గృహాలకు వెళ్లి మంచిగా ఉండాలని చెప్పేసి ఇక్కడ స్థానికులు అలాగే పెద్దలు కోరుకుంటూ ఉన్నారు. జై హింద్, జై శ్రీరామ్.